Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మన ఆదోనిలో భీమా సర్కిల్లో ఉన్నటువంటి భీమాస్ ఏజెన్సీ హోటల్, అలాగే ఫస్ట్ క్రై షాప్ ఎదురుగానే భవానీ మొబైల్ షాప్ ఉంది. ఈ షాపులో మనకు ప్రతి ఒక్కటి మొబైల్ రీఛార్జ్తో సహా ప్రతి ఒక్కటి మొబైల్ సర్వీసెస్ లభిస్తాయి. అలాగే మొబైల్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు, పౌచెస్ అయితేనేమి, గ్లాసెస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. నేను పోయినసారి ఈ షాప్కి వచ్చా కదా, అప్పుడు ఇయర్ బడ్స్ తీసుకున్నా. ఆ ఇయర్ బడ్సే నా ఫ్రెండు అలాంటివే నాకు కావాలి సుధా అంటే, నేను ఇప్పుడే మా ఫ్రెండ్ని ఆదోనికి పిలుచుకొని వచ్చాను. ఇప్పుడే నేను నా ఫ్రెండ్ ఇద్దరు ఉమేష్ కలిసి ఈ షాప్ దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీకు మొబైల్కి సంబంధించినవి ఎటువంటి వస్తువైనా ఇక్కడ దొరుకుతుంది. అతి తక్కువ రేట్లకే ప్రతాప్ అన్న గారు ఇస్తారు. కావున మీకు ఏది కావాలనే మన ఆదోనిలో భీమా సర్కిల్లో భీమాస్ ఏజెన్సీ అలాగే ఫస్ట్ క్రై షాప్ ఎదురుగానే భవానీ మొబైల్ షాప్ ఉంది. ఇక్కడికి వచ్చి నా వీడియో చూపించినే మీకు టెన్ శాతం డిస్కౌంట్ ఇస్తాడు అన్నగారు. మా ఫ్రెండ్కు నల్ల కేటీఎం ఇయర్బడ్స్ తీసుకోవడం జరిగింది. అలాగే నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇద్దరు కలిసి ఈ షాప్కు రావడం జరిగింది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, షాపు ఎంత బాగుందో. ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ మొబైల్కి సంబంధించినవి. అతి తక్కువ రేట్లకే మనకు అందించగలరు. ప్రతాపన్న చాలా మంచి వ్యక్తి. మన షాపుకు వెళ్ళిన కస్టమర్లను చాలా చక్కగా పలకరిస్తూ అన్ని వస్తువులను చూపిస్తాడు మనకు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఆదోనిలో అతి తక్కువ ధరకే మొబైల్ రిపేర్ చేయిస్తాడు. అలాగే ఈరోజు మనకు చాలా ఆఫర్లు ఉన్నాయంట. అవి ఏంటో చూపిస్తాడు చూడండి friends. Mobile glasses, mobile pouches, trimmer, pen drive, one plus charger, speaker, Bluetooth, wireless earphones, scent bottles, K D M chargers, room spray, అలాగే ప్రతి ఒక్కటి ఇక్కడ మొబైల్కి సంబంధించినవి అతి తక్కువ ధరకే దొరుకుతాయి ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరు చుట్టుపక్కల పల్లెల వాళ్ళు మన భవానీ మొబైల్ షాప్కు ఇక్కడ భీమా సర్కిల్లో ఫస్ట్ క్రై అలాగే భీమాస్ ఏజెన్సీ హోటల్కి ఎదురుగానే భవానీ మొబైల్ షాప్ ఉంది. కావున మీకు అతి తక్కువ ధరకే కావాలంటే భవానీ మొబైల్ షాప్కి ఖచ్చితంగా వెళ్ళాలి. నా వీడియో మీరు చూపించినట్లయితే ప్రతాపన్నకు టెన్ శాతం డిస్కౌంట్ ఇస్తాడు. కావున ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.